మన రాష్ట్రంలోనే రెండు వేల మూడు వందల తొమ్మిది హాస్పిటళ్లకు అవైల్ చేస్తూ ఉంటే మన రాష్ట్రమే కాక హైదరాబాదులోనూ కూడా ఎక్కడైతే ఈ సూపర్ స్పెషాలిటీ ఫెసిలిటీస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా పేదవాడికి ఆ వైద్యం అందుబాటులోకి తీసుకొని రావాలి మెరుగైన వైద్యం బెస్ట్ వైద్యం పేదవాడికి అందుబాటులో ఉండాలి అని అడుగులు పడ్డాయి హైదరాబాద్ లాంటి నగరంలో ఎనభై ఐదు హాస్పిటల్స్ను ఎంపానల్ చేసినాం బ్యాంగ్లూరు లాంటి నగరంలో ముప్పై ఐదు హాస్పిటల్స్ని ఎంపానల్ చేసినాం చెన్నై లాంటి నగరంలో పదహారు హాస్పిటల్స్ని ఎంపానల్ చేసినాం మొత్తంగా రెండు వందల నాలుగు బయట హాస్పిటల్స్ బయట రాష్ట్రాల్లో ఉన్న హాస్పిటల్స్ని కూడా ఎంపాల్ చే ఎంపానల్ చేసి గతంలో మాదిరిగా కాకుండా ఏడు వందల పదహారు ప్రొసీజర్లను కూడా బయట రాష్ట్రాలలో కూడా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ను అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది గతంలో చూస్తే కేవలం ఏడు వందల నలభై ఎనిమిది హాస్పిటళ్లకు మాత్రమే రాష్ట్రంలో పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీ బయట రాష్ట్రాలు కూడా లెక్కేసుకుంటే కేవలం హైదరాబాద్లో మాత్రమే పరిమిత పరిమితమై ఉండేది అక్కడ మరో డెబ్బై రెండు అంటే రెండు కలిపినా కూడా కేవలం ఎనిమిది వందల ఇరవై హాస్పిటల్స్కు మాత్రమే పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీని ఏకంగా రెండు వేల ఐదు వందల పదమూడు హాస్పిటళ్లకు విస్తరించ విస్తరింపజేసం ఈరోజు ఒకవైపున చికిత్సల సంఖ్యలను సంఖ్యను పెంచడం మరోవైపున ఆదాయపు పరిమితిని సైతం పెంచి ఇంకా ఎక్కువ మందికి ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం చేయడం మూడవది ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అయ్యే చికిత్సను కూడా చికిత్సలు కూడా ఈరోజు ఇరవై ఐదు లక్షల దాకా కూడా ఆరోగ్యశ్రీ సేవలను చికిత్సలను ఖర్చు అయ్యే సేవలను కూడా ఆరోగ్యశ్రీ లేకి ఈరోజు తీసుకొని రావడం ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అయ్యే చికిత్సలు కూడా ఆరోగ్యశ్రీలోకి చేర్చడం ఈరోజు ఒకసారి గమనించినట్లయితే మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాభై ఐదు నెలల కాలంలో వేసిన అడుగులు గతంలో ఇదే మాదిరిగా పడని పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అప్పటి ప్రభుత్వంలో ఆ ఐదు సంవత్సరాలు కలిపి కూడా ఆరోగ్యశ్రీ కానివ్వండి ఆరోగ్య ఆసరా అంటూ అప్పుడు ఎప్పుడూ లేలాగూ లేదు కేవలం ఖర్చు చేసింది ఆరోగ్యశ్రీకి ఐదు వేల నూట డెబ్బై ఒక కోట్లు అంటే సంవత్సరానికి వెయ్యి ముప్పై నాలుగు కోట్లు కూడా ఖర్చు చేయని పరిస్థితి గతంలో అదే ఈరోజు చూస్తే అక్షరాల ఆరోగ్యశ్రీ కింద ఖర్చు చేస్తూ ఉన్న అమౌంటు సంవత్సరానికి నాలుగు వేల వంద కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆశ్ర ఈ రెండు కలిపితే నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసరా కోసం ఖర్చు చేస్తా ఉన్నాం ఒకసారి గమనించినట్లయితే అప్పట్లో ఆరోగ్యశ్రీ కానీ వన్ జీరో ఫోర్ కానీ వన్ జీరో ఎయిట్ కానీ ఇటువంటి సేవలన్నిటికి అన్నిటికీ కలిపి కూడా గతంలో ఖర్చు చేసింది ఎంత అని చూస్తే ఐదు సంవత్సరాలలో కేవలం ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే మనం ప్రతి సంవత్సరము కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను మెరుగుపరుస్తూ పరుస్తూ పరుస్తూ ఇప్పటికే పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసు ఇది సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ కూడా కలుపుకుంటే ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసరాకు నాలుగు వేల ఒక వందకు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ కూడా కలుపుకుంటే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి కేవలం పేదవాడి కోసం పేదవాడు అప్పులపాలయ్యే పరిస్థితి రాకూడదు వైద్యం కోసం ఏ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అన్న తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి ఈరోజు గతంలో ఆరోగ్యశ్రీ సేవలు అందుకుంటా ఉన్న వాళ్ళు సరే ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ తక్కువే అందులో సేవలు అందుకుంటా ఉన్న వాళ్ళు కూడా చూస్తే గతంలో ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలు అందిన పరిస్థితులు ఉంటే ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలోనే ఆరోగ్యశ్రీ సేవ అక్షరాల యాభై మూడు లక్షల మందికి ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి రాగలిగే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఆరోగ్య ఆసరా గురించే గమనించినట్లయితే ఆరోగ్య ఆసరా పేదవాడికి వైద్యం చేయించడమే కాకుండా పేదవాడు ఆరోగ్య వైద్యం అయిపోయిన తర్వాత డాక్టర్లు ఇన్ని రోజుల పాటు పేదవాడు రెస్ట్ తీసుకోవాలి అని చెబితే ఆ రెస్ట్ తీసుకునే సమయంలో ఆ పేదవాడు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆ పేదవాడికి ఆ డాక్టర్లు ఇన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని సలహా ఇస్తే అన్ని రోజుల పాటు నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున రెండు నెలలు అయితే పదివేల రూపాయలు ఆ పేదవాడి చేతుల్లో పెట్టి ఇంటికి పంపించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు ఆరోగ్యాసరా ద్వారా ఈ ఆరోగ్య ఆసరా ద్వారా దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్భై మందికి పదమూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఆరోగ్య ఆసరా కింద కూడా మనం ఇవ్వడం జరిగింది ఈరోజు గమనించినట్లయితే ఆరోగ్యశ్రీ కింద గతంలో ఎవరికైనా క్యాన్సర్గానా ఇటువంటి భయానకమైన రోగం ఏదైనా వస్తే కేవలం ఐదు లక్షలు దాటితే ఇచ్చేది లేదు ఐదు లక్షల రూపాయలు మాత్రమే అని కన్ఫైన్ చేసిన పరిస్థితుల్లో కెమోథెరపీ లాంటిది స్టార్ట్ చేసినా కూడా కేవలం రెండు డోసులకే మూడు డోసులకే ఐదు లక్షలు అయిపోయింది ఇక మేము వైద్యం చేయలేము ఆరోగ్యశ్రీ అయిపోయింది అని వెనక్కి పంపించే పరిస్థితిలో కేవలం చేశామంటే చేశామన్నట్టుగా ఇంటికి పంపించే పరిస్థితిలో మళ్ళీ ఆరు నెలల తర్వాత ఆ బాధి ఆ బాధితునికి ఆ పేషెంట్కు మళ్ళీ క్యాన్సర్ మళ్ళీ రీలాప్స్ అయ్యి మళ్ళీ రావడం వైద్యం లేక ఆ పేదవాడు చనిపోవడం పరిస్థితిని పూర్తిగా మారుస్తూ మనందరి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత క్యాన్సర్కి ఎంత డబ్బులు ఖర్చైనా పర్వాలేదు అన్లిమిటెడ్గా పూర్తిగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ బైలాట్రోల్ అంటే రెండు చెవులకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ ఇది చేయడానికి దాదాపుగా పన్నెండు లక్షల రూపాయలు అవుతుందనంటే అది కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొని రావడం జరిగింది అదే రకంగా బోన్ బోన్మారో ట్రాన్స్ప్లాంటేషన్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ వ్యయం పదకొండు లక్షల రూపాయలు అటువంటివన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది గుండె మార్పిడి చికిత్స హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ దాని ఖర్చు పదకొండు లక్షల రూపాయల పైన అటువంటివన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొని రావడం జరిగింది ఇలా ప్రాణాంతకమైన ఈ వ్యాధులు దాదాపుగా లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు మందికి ఆరోగ్యశ్రీలో ఇటువంటి పెద్ద ఖర్చుతో కూడిన ప్రొసీజర్లు సైతం ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తూ తోడుగా నిలబడగలిగాం ఒక్క క్యాన్సర్కే ఏకంగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పేదవాడికి తోడుగా నిలబడగలిగాం ఈరోజు ప్రతి అడుగులోనూ కూడా గతంలో గమనించినట్లయితే వన్ జీరో ఫోరు వన్ జీరో ఎయిట్ వాహనాలు ఎక్కడున్నాయో తెలియవు వస్తాయే రావో తెలియవు ఫోన్ కొట్టినా సరే లాభం ఏమి ఉండదు అనే పరిస్థితి గతంలో వన్ జీరో ఎయిట్ వన్ జీరో ఫోర్ వాహనాలు కేవలం ఆరు వందల ఇరవై వన్ జీరో ఎయిట్ అయితే కేవలం మూడు వందల ముప్పై ఆరు వాహనాలు అంటే మండలానికి ఒకటి కూడా వాహనం లేదు వన్ జీరో ఫోర్ అయితే కేవలం రెండు వందల తొంభై రెండు వాహనాలు రెండు కలిపిన ఆరు వందల ఇరవై రెండు వాహనాలు కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితి అవి కూడా ఈరోజు ఏకంగా వన్ జీరో ఎయిట్లో ఏడు వందల అరవై ఎనిమిది వాహనాలు వన్ జీరో ఫోర్లో తొమ్మిది వందల ముప్పై ఆరు వాహనాలు రెండు కలిపితే పదిహేడు వందల నాలుగు వాహనాలు ఈరోజు తిరుగుతూ ఉన్నాయి దీనికి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కూడా కలుపుకుంటే మరో ఐదు వందల వాహనాలు కలు కలుపుకుంటే ఏకంగా రెండు వేల రెండు వందల నాలుగు వాహనాలు ఈరోజు కేవలం పేదవాడి కోసం వారికి ఎక్కడ ఏం అవసరం వచ్చినా కూడా వారికి అండగా నిలబడేందుకు తోడుగా నిలబడేందుకు ఈరోజు వాహనాలు అందుబాటులో ఈరోజు ఉన్నాయి ఎప్పుడూ కూడా చూడని విధంగా ఈరోజు మార్పులు జరుగుతూ ఉన్నాయి ఈరోజు ఒకసారి గమనించినట్టే అయితే మనం అధికారంలోకి రాకమునుపు గవర్నమెంట్ రంగంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఎన్ని అని చూస్తే కేవలం పదకొండు ఉంటే ఈరోజు ఏకంగా మరో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు మళ్ళా రాష్ట్రంలో ఈరోజు కట్టబడతా ఉన్నాయి అంటే మొత్తంగా ఇరవై ఎనిమిది మెడికల్ కాలేజీలు ఈరోజు రాష్ట్రంలో గవర్నమెంట్ కాలేజీలు అందుబాటులోకి వస్తున్నాయి ప్రతి పార్లమెంటు పరిధిని అంటే ప్రతి పార్లమెంటుని ఒక జిల్లాగా చేసాం ఆ ప్రతి జిల్లా పరిధిలోనూ ఈరోజు ఆ పార్లమెంట్ పరిధిలోనూ ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ అందుబాటులోకి తీసుకొని రావడం మెడికల్ కాలేజ్ వల్ల లాభం ఏమిటి అని అంటే అది ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వస్తారు అక్కడే ప్రొఫెసర్లు ఉంటారు అక్కడే మల్టీ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉంటాయి అదొక సూపర్ స్పెషాలిటీ సర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కింద పేదవాడికి సహాయం చేయగలిగే గొప్ప వ్యవస్థ అటువంటివన్నీ ఏకంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాతనే అడుగులు పడ్డాయి గవర్నమెంట్ రంగంలో హాస్పిటల్స్లో ఎక్కడికి వెళ్ళినా కూడా డాక్టర్లు ఉండరు నర్సులు ఉండరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా వేస్టే అన్న పరిస్థితిని పూర్తిగా కూడా మారుస్తూ గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా యాభై మూడు వేల నూట ఇరవై ఆరు మందిని డాక్టర్లైతేనేమి అయితేనేమి పారామెడిక్స్ అయితేనేమి ఏకంగా యాభై మూడు వేల నూట ఇరవై ఆరు మందిని తీసుకొని వచ్చి ఈరోజు ఒక డ్రైవ్ కింద పెట్టి ఈరోజు రిక్రూట్మెంట్ చేశారు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఎంతమంది అయితే డాక్టర్లో ఉండాలో వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేట్టుగా ఖచ్చితంగా అందుబాటులో ఉండేట్టుగా ఈరోజు అడుగులు పడతా ఉన్నాయి నేషనల్ యావరేజ్ చూస్తే స్పెషలిస్ట్ డాక్టర్లు జాతీయ స్థాయిలో అరవై ఒక్క శాతం కొరత మిగిలిన రాష్ట్రాలు చూస్తే జాతీయ యావరేజ్ జాతీయ సగటున యావరేజ్ చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్లు అరవై ఒక్క శాతం స్పెషాలిటీ డాక్టర్ల కొరత దేశం మొత్తం మీద మన రాష్ట్రంలో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత ఎంతోమంది ఎంత తెలుసా కేవలం మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఎక్కడ జాతీయ సగటున అరవై ఒక్క శాతం ఎక్కడ స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత మన రాష్ట్రంలో కేవలం మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం మాత్రమే అది కూడా ఎన్నో సందర్భాలలో కృష్ణబాబు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు పెట్టి ఎక్కడ వేకెన్సీ ఉన్నా కూడా వెంటనే ఎంత డబ్బైనా ఖర్చైనా పర్వాలేదు ఖచ్చితంగా వాళ్ళని తీసుకోండి అని చెప్పి రిపీటెడ్గా పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి వాకిర్ ఇంటర్వ్యూలు పెట్టి రి రిపీటెడ్గా రిక్రూట్ చేస్తా ఉన్నాం జాతీయ సగటున చూస్తే గమనిస్తే ఇరవై ఏడు శాతం నర్సుల కొరత జాతీయ యావరేజ్ మన రాష్ట్రంలో నర్సుల కొరత ఎంతో తెలుసా సున్నా హండ్రెడ్ పర్సెంట్ ప్యాక్ జాతీయ సగటున ల్యాబ్ టెక్నీషియన్స్ కొరత జాతీయ జాతీయ స్థాయిలో అంటే మిగతా రాష్ట్రాల స్థాయిలో కొరత ఎంతో తెలుసా ముప్పై మూడు శాతం అదే మన రాష్ట్రంలో ఇదే ల్యాబ్ టెక్నీషియన్స్ కొరత ఎంతో తెలుసా హండ్రెడ్ పర్సెంట్ ప్యాక్ ఈరోజు గతంలో హాస్పిటల్స్ లేకపోతే ప్రభుత్వ హాస్పిటల్స్ లేకపోతే మందులే ఉండని పరిస్థితి మందులు కూడా నాసిరకం పరిస్థితులు గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు తింటే జబ్బులు నయమవుతాయన్న నమ్మకం ఏ ఒక్కరికి కూడా ఉండే ఉండ ఉండని పరిస్థితి ఈరోజు అలాంటి పరిస్థితులను మారుస్తూ గవర్నమెంట్ హాస్పిటల్స్లో దొరికే ప్రతి మందు కూడా ఇచ్చే ప్రతి మందు కూడా డబ్ల్యూహెచ్ఓ స్టాండర్డ్స్ స్టాండర్డ్స్కు మాత్రమే ఉండేట్టుగా అటువంటి క్వాలిటీ డ్రగ్స్ మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండేట్టుగా ఈరోజు అడుగులు పడ్డాయి గతంలో రెండు వందల తొంభై రెండు రకాల మందులు కూడా పేరికేగానే ఉండేటివి కాదు ఈరోజు ఐదు వందల అరవై రెండు రకాల మందులు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈరోజు అందుబాటులోకి ఉన్నాయి అది కూడా నాణ్యతతో కూడిన డబ్ల్యూహెచ్ఓ జిఎంపీ ప్రమాణాలు కలిగిన మందులు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్లో అందుబాటులో ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు చూడని విధంగా ప్రివెంటివ్ కేర్ అన్నది ఒక విప్లవాత్మక మార్పు కింద తీసుకురావడం జరిగింది అంటే రోగం రాకమునిపే ఆ రోగాన్ని మనం ఐడెంటిఫై చేసి దానికి ఇనీషియల్ స్టేజెస్లోనే దానికి వైద్యంగా అందించగలిగితే పేదవాడికి ఆరోగ్యం పాడయ్యే పరిస్థితి రాకుండా పోతుంది అనే దిశగా ఆలోచన చేసి అడుగులు వేసిన ఏకైక రాష్ట్రం అనేది అని చెప్పగలుగుతాం ఏకంగా ఎప్పుడు చూడని విధంగా ప్రివెంటివ్ కేర్లో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా పదివేల ముప్పై రెండు హెల్త్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఈరోజు ప్రతి గ్రామంలోనూ ఈరోజు సచివాలయాలు పక్కనే విలేజ్ హెల్త్ క్లినిక్స్ అందుబాటులో ఉన్నాయి ఆ ప్రతి హెల్త్ క్లినిక్లోనూ విలేజ్ హెల్త్ క్లినిక్లోనూ ఒక సిహెచ్ఓ అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఒక ఏఎన్ఎం ప్రతి విలేజ్ క్లినిక్లోనూ ముగ్గురు నుంచి నలుగురు ఆశా వర్కర్లు అక్కడే రిపోర్టింగ్ ఇరవై నాలుగు బార్ సెవెన్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సిహెచ్ఓలు ఏఎన్ఎంలు గ్రామంలోనే నివాసం ఉండేట్టుగా వాళ్ళకు కూడా సిహెచ్ఓలకు అక్కడ ఇల్లు కూడా ఏర్పాటు ఎప్పుడు జరగని విధంగా అడుగులు పడ్డం జరిగే ఈ విలేజ్ క్లినిక్లో ఈరోజు నూట